హలో అందరికీ, welcome back to our channel Nani Madhu kitchen vlogs. ఈరోజైతే ఆలుతోనైతే చిప్స్ అయితే చేసుకుందాం. ఇవైతే ఎప్పుడైనా కానీ మనం చేసుకునేలాగా అంటే నిలువగా ఉండేటట్టు అయితే చేసుకుందాం. అండ్ అప్పటికప్పుడు చేసుకుంటే అప్పుడే ఓడిస్తే అయిపోతుంది, కొంచెం మెత్త మెత్తగా అట్లా కూడా ఉంటాయి కదా. అట్లా కాకుండా నిలువగా ఉండడానికి సాఫ్ట్గా చాలా అంటే చాలా బాగుంటాయి. ఇవి ప్రిపరేషన్ అనేది మొత్తం చూసేయండి. ఇవైతే మేమైతే ఒక దగ్గరికి 10-12 డేస్ అయితే వెళ్తున్నాం. మధ్యలో మంచిగా ట్రైన్లో కానీ మధ్యలో వెళ్ళినప్పుడు బయట కొనుక్కొని తినకుండా ప్రిపరేషన్ అయితే నేనే చేసుకొని రెడీ చేసుకొని వెళ్దామని అయితే స్టార్ట్ అయితే చేస్తున్నా. వీటి కోసం అయితే నేను పెద్ద పెద్ద ఆలుగడ్డలు కేజీన్నర తీసుకున్నా. కేజీన్నర దగ్గర దగ్గర 7 6 ఏమో అంతే వచ్చినాయి, ఎక్కువనైతే ఏం లేదు. వీటి ప్రిపరేషన్ అయితే యూస్ చేయండి. ఫస్ట్ అయితే ఆలుగడ్డలను అయితే మొత్తం గీకైతే పక్కకైతే పెట్టుకోవాలి. గీకి తర్వాత మంచిగా వాటర్లో అయితే కొంచెం ఉప్పు వాటర్లో అయితే కడిగి పక్కకైతే పెట్టుకోవాలి. ఈ ఆలు చిప్స్ అయితే గీకేది ఎంత బాగా అనిపించిందో అసలు. ఆ ఆలు చిప్స్ గీకిన ఫీలింగే లేదు, ఎంత సాఫ్ట్గా తెలుసా అసలు. అసలు మనం బలం పెట్టనాల్సిన అవసరం లేదు, ఎంత సాఫ్ట్గా ఎంత పల్చగా వచ్చినాయో. నాకైతే ఒక 10 కేజీలు పెట్టినా కానీ అంత వేసేదాన్ని. నాకైతే భలే అనిపించింది. మెయిన్గా నాకైతే ఇంట్రెస్ట్ ఇది ఇట్లా సన్నగా రావడంతోనే ఇంట్రెస్ట్ అనిపించింది మంచిగా వేయాలి అని. ఇంకా మేమైతే ఎటు వెళ్తున్నాం అనేది అయితే చెప్తాను. మేమైతే తిరుపతి అయితే వెళ్తున్నాం. తిరుపతి ఆ శ్రీవారి సన్నిధిలోకి అయితే మేమైతే వెళ్తున్నాం. మేము సేవాకైతే బుక్ అయింది. మేమైతే ఫస్ట్ టైము ఒకటేసారి ట్రై చేయడంతో ఇట్లా మాకైతే ఇట్లా వెళ్ళింది. మేమైతే చాలా అంటే చాలా హ్యాపీ, మంచిగా అయితే హ్యాపీ అనిపించింది. ఇక ట్రైన్లో వెళ్తా అంటే మంచిగా టైంపాస్ కూడా అవుతుంది కదా అని అయితే ఇంట్లోనైతే రెడీ చేస్తున్నా నేను. ఇక చూడండి, నేనైతే ఎంత చేసినా కానీ నాకు అలసట అన్నది లేదు. చూడండి మంచిగా దగ్గర నుంచి కూడా చూపెడతా చూడండి ఎంత సాఫ్ట్గా. నేను ప్రెషర్ కూడా ఎక్కువ ఏం పెట్టట్లేదు, సాఫ్ట్గా ఇలా అనడంతో నేను అలా వస్తున్నాయి. నాకైతే ఎన్ని చేయాలన్నా కానీ అసలు ఆ తరాసు అన్నది రాదు, బోర్ అనిపించదు, అంత బాగుంది. ఇంకా వీటిని అయితే మొత్తం అన్నిటినీ ఏంటి కట్ చేయడం కాదు, మొత్తం స్లైస్లో అయితే చేసుకొని ఇంకా పక్కకైతే పెట్టుకున్నా. ఇవి చూడండి ఫుల్ అయితే అయిపోయినాయి. వీటిని ఏం చేయాలంటే ఎండబెట్టి చేయాలన్నమాట. ఇంకా ఇవైతే అన్నీ అయితే చేసిన మంచిగా వాటర్లో అయితే పెట్టేసుకొని తీసి అయితే పక్కకైతే పెట్టిన. ఇప్పుడు ఏం చేద్దామంటే వీటిని పక్కకు పెట్టుకొని ఒక గంజు తీసుకొని ఆ గంజులో అయితే కొన్ని వాటర్ కొన్ని ఉప్పు వేసి పొయ్యి మీద అయితే పెట్టాలి. ఇవైతే ఆలుగడ్డ పొట్టును కూడా వాడేయకుండా ఎండబెట్టి పొడి చేసుకొని ఫేస్కి పెట్టుకుంటే మంచిగా నీట్గా అవుతుంది. నాకైతే ఎండకి చెమటలు అయితే ఘోరంగా అవుతుంది. అసలు ఎండ కాదు, 9:30 10 ఏమో అవుతుంది టైం, అప్పటికి ఫుల్ చెమటలు వస్తున్నాయి. ఇంకా తుడుచుకుంటూ చేయాలి. ఇక చేసిన పక్కకైతే పెట్టుకున్నా. ఇంకా వీటిని అయితే ఇప్పుడు గంజులో పెట్టయితే వేడి నీళ్ళు పోసి పొయ్యి మీద పెట్టాలని చెప్పిన కదా, అవైతే వాటర్ అయితే వేడైన తర్వాత అందులో అయితే వేయాలి. ఇంకా నేనైతే మొత్తం అయితే చేయలేదు, అందులో కొన్ని అయితే తీసి అయితే పెట్టుకున్నా, పక్కకైతే పెట్టుకున్నా. అవి ఎందుకంటే నెక్స్ట్ చూసేయండి.
ఇప్పుడైతే నీళ్ళైతే మరగబెట్టుకోవాలి. ఇవైతే నేనైతే చిన్నప్పుడైతే అసలు ఎక్కువ చిప్స్ అన్నది తినేది లేదు, ఏం లేదు. మేమైతే అసలు తక్కువ చిప్స్ తినడం. ఇప్పుడు పిల్లలకైతే ఫుల్ చిప్స్. ఇంకా మా పిల్లలైతే అసలు చిప్స్ అనేది అయితే బాగానే తిన్నారు. వాళ్ళు నెలకి 1, 2 కూడా తింటారు ఏమో, అంత అసలు అల్లరి అయితే చేయరు. వాళ్ళకి చిప్స్ అలవాటు కూడా లేదు. ఎప్పుడైనా కావాలంటే ఇంట్లోనైతే వేసి అది చాకుతో కట్ చేస్తాం. కొంచెం మందం మందం మెత్త మెత్తగా అయినా కానీ వాళ్ళైతే ఏదో అట్లా అన్నంలో కలుపుకొని అయితే తింటారు. ఇంకా నెక్స్ట్ అయితే నేనైతే డైలీ 3 లీటర్స్ అయితే వాటర్ తాగుతా. ఇంకా అసలు నీళ్ళు తాగే టైం అయిపోలే కాబట్టి నేను కూడా కొన్ని నీళ్ళు అయితే తాగిన. ఈ ఆయిల్ అయితే ఎందుకు అని అంటే ఉడకబెట్టక ముందు ఇవి ఫ్రై ఎందుకు చేస్తున్నారు అనుకుంటారా? మనకు ప్రాణం ఇక్కడ అంత పలసగా వచ్చేసరికి అయితే తినకుండా ఉండలేను కదా. ఇంకా కొన్ని అయితే ఏం చేత పక్కకైతే పెట్టుకుందామని అయితే కొన్ని అయితే ఏం చేత పక్కకైతే పెట్టుకున్నా. ఇంకా నెక్స్ట్ అయితే ఆ పొంగు అయితే వచ్చింది. ఒక పొంగు వచ్చుడుతోనే ఉప్పు నీళ్ళు అయితే పొంగచ్చుడుతోనే నేను పలచగా కట్ చేసుకున్న ఈ చిప్స్ని అయితే ఆలు అయితే అందులో అయితే వేసుకున్న. వేసుకున్న తర్వాత ఎంత ఒక 3-4 మినిట్స్ అంతే, ఎక్కువ ఉడకబెట్టడం అవసరం లేదు. ఎక్కువ పెట్టినాం అనుకో మొత్తం మెత్తగా అయ్యి మనకు అసలు ఆరబెట్టడానికి అసలు వీలు కూడా ఉండదు అంత. ఎందుకంటే పల్చగా తరిగినాం కాబట్టి ఎక్కువసేపు ఏం అవసరం లేదు. మినిమం ఒక 4-5 మినిట్స్ అంతే, ఎక్కువ లేదు. ఇంకా ఇవైతే దీనికైతే టైం అయితే ఒక 5 మినిట్స్ అయితే పక్కకైతే పెట్టేసిన. ఇవైతే చూసి మా ఆయన అయితే ఇన్నిగానే ఎందుకు అని అన్నారు. కానీ ఇవి చూసేటప్పుడు ఇంత బాగా అనిపిస్తాయి కానీ మళ్ళీ ఆరబెట్టేసరికి అయితే ఎన్ని కొన్ని అవుతాయి. ఇంకా చేయాలనే పట్టుదలతోనైతే మొత్తం అయితే కంప్లీట్ అయితే చేస్తున్న. చెమటలు అయితే విపరీతంగా ఉన్నాయి. వీటిని ఏం లెక్క చేయకుండా పక్కకు టవల్ పెట్టుకొని తుడుచుకుంటూ వేసిన. అందులో అయితే ఏం లేదండి. ఇంకా చెమట అందులో పడితే సాల్ట్ అవసరం లేదు. చిచ్చి ఏదో జోక్గా అన్నాను, సీరియస్ ఏం కాదు. అలా ఎవరైనా వేస్తారా చెప్పండి. ఇంకా నేనైతే నా ప్రాణం ఆకనైతే కొన్ని అయితే చిప్స్ అయితే వేయించుకున్నా. కానీ నేను ఎప్పుడు చిప్స్ వేసుకున్నా కానీ కొంచెం మధ్యలో అయితే చుట్టూ మంచిగా కరకరలాడుతుంది, మిడిల్లో మాత్రం కొంచెం మెత్త మెత్తగా ఉంటుంది. అది దేనికంటే ఎప్పుడైనా చిప్స్ చేసే దాంట్లో వీడియో చూస్తే మనం ఏంటంటే అప్పటికప్పుడు చిప్స్ చేసుకోవాలంటే ఏంటంటే కాసేపు అంటే మనం స్లైస్గా చేసిన తర్వాత ఒక క్లాత్ పై నుంచి కాసేపు అయితే ఆరనిచ్చిన తర్వాత ఫ్రై చేసుకుంటే మంచిగా క్రిస్పీగా ఉంటాయి అంట. నాకు ఆ టిప్ ఇంతకుముందు తెలియదు, ఇది ఎందుకు మెత్తగా అయినాయా అని వీడియో చూస్తే అప్పుడు తెలిసింది. తర్వాత ఇక నెక్స్ట్ టైం ఎప్పుడైనా ట్రై చేసినప్పుడు అయితే ఇంకా అలానే చేయాలి, పర్ఫెక్ట్ వస్తే లేదో చూడాలి. ఒకటి చేసినా లేదో పక్కకైతే పడిపోయింది. ఇంకానైతే నేను నిన్న నైట్ తీసుకొచ్చుకున్న చాక్లెట్ ఇంకా నేనైతే తినకుండానే అట్లనే ఉంచాను. ఇక తినుకుంటూ అన్నం కూడా తినలేదు, కొన్ని వాటర్ తాగినా, ఇప్పుడైతే చాక్లెట్ తిన్నా. ఇక అంతలోపు అయితే ఇవైతే కరకరలాడుకుంటా మంచిగానైతే అయినాయి. ఇక వాటిపైన కొద్దిగా ఉప్పు కారం అయితే వేసిన. ఇక అంత లోపల వరకు మన ఇవి కూడా ఉడికిపోయినాయి. ఇంకా వీటిని అయితే ఏం చేసుకోవాలి అంటే ఫస్ట్ అయితే పక్కకి దించి పెట్టుకున్న తర్వాత ఒక జల్లల్లోకి అయితే పంపుకోవాలి. ఎందుకంటే వాటర్ అంతా పోవాలి, మనం వేడి కూడా తట్టుకోలేము, అంతా తీసుకోలేము కదా. ఇవైన తర్వాత కూల్ వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. కూల్ వాటర్ యాడ్ చేస్తున్నారంటే ఇంకా కొంచెం వేడికి మెత్తబడతాయి కదా, అలా పడకుండా కొంచెం సాఫ్ట్గా మనము ఆరబెట్టేటప్పుడు ఈజీగా ఉంటాయని అట్లనైతే చేసుకోవాలి. చల్లటి నీళ్ళు అయితే పోసుకొని ఒక 5 మినిట్స్ అయితే పక్కకైతే పెట్టుకోవాలి. ఇక అంతలోపు అయితే నేను చేసిన చిప్స్ అయితే మా వాళ్ళకైతే ప్రాణమే ఆగలేదు. నేను చేసుడు ఆలస్యం కథం తీసుకొని అయితే తిన్నారు. ఇంకా ఎండనైతే 10:30 అవుతుంది కానీ జోరు అంటే జోరు కొడుతుంది ఎండ. ఇంకా నేనైతే వీటిని అయితే చిప్స్ని అయితే ఒక అదే జల్లెట్లో చిన్న ఒక ప్లేట్ పెట్టుకొని లుంగి అయితే పిండిన లుంగి ఉంటే దాని అయితే తీసుకొని అయితే పైననైతే ఉల్లారబెట్టడానికి అయితే వెళ్తున్నా. ఇంకెన్ని రోజులలో ఉల్లారుతో చూడాలి. ఎండనైతే విపరీతంగా ఉన్నది. నాకు తెలిసి అయితే ఒక రోజులో ఉల్లారుతుంది. ఇంకానైతే అసలు చెప్పులు కూడా వేసుకోవాలైతే ఘోరంగా అంటే ఘోరంగా కాళ్ళు కాలుతున్నాయి. ఇంకా మొన్న మేము నైట్ అయితే మంచం అయితే వేసుకొని కాసేపు అయితే మేడ పైన పడుకున్నాం. ఏం చల్లగా గాలి, కానీ చల్లగా గాలితో పాటు దోమలు కూడా కుట్టినాయి. ఇంకా మంచాన్ని అక్కడే పెట్టి మేమైతే కథ లోపలికైతే వచ్చినాయి. అప్పటి నుంచి మంచం ఆడనే ఉన్నది. ఇవాళ పని కూడా వచ్చింది. ఇక లుంగి అయితే మొత్తం ఇట్లా పరిచి దాని మీద అయితే స్లైస్ అయితే కొంచెం విడివిడిగా విడివిడిగానైతే అక్కడక్కడైతే వేసుకున్నా. ఇంకా గాలి అయితే ఘోరంగా గాలి వస్తుంది, వేడి గాలి అయితే వస్తుంది. ఇవి ఎట్లా అని చెప్పేసి ఇంకా నేను ఏం చేసిన, అవి మంచం ఈ నవారై ఉంటాయి కదా, వాటిలోనైతే నాలుగు పక్కల మొత్తం ఇట్లా దారాలకి వెళ్ళి తీసి టైట్గా అయితే కట్టేసి ఇంకా మిగతా అన్నీ అయితే ఆరేసిన. ఇంకా నాతో ఒక పక్కకైతే బకెట్ ఆరేసిన, అంటే బకెట్ బోర్లించినా కానీ అది మళ్ళీ పోతుంది కావచ్చు అని అయితే మొత్తం చుట్టుపక్కల అట్లా ముడైతే వేసిన. ఇంకా మా పిల్లలు కూడా వచ్చిర్రు నాతో పాటు. ఎండకి ఎందుకు రా పోండిరా పోండిరా అన్నా కానీ అస్సలు వినలేదు. ఇంకా కాసేపు అయిన తర్వాత వాళ్ళే వెళ్ళిపోయారు ఖాళీ కాలిన తర్వాత. ఇప్పుడంటే ఇవి కానీ మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ ఉన్నాం కానీ అయితే మేమైతే కొరడాలని చేస్తారు. అవి బియ్యం పిండితోని రవ్వతోనైనా బియ్యం పిండితోనైతే ఓమా ఇంకా ఏంటి నువ్వులు అవి వేసి కారపూసలు వేసే ఉంటుంది కదా, ఆ గొట్టంతోనైతే చేస్తారు. అవైతే ఇంకా టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉంటాయి, చాలా అంటే చాలా బాగుంటాయి. మేమైతే కొరడాలు అంటాం. మీకు ఎవరికైనా తెలిసే ఉంటే ఒక కామెంట్ చేయండి. ఇంకా నానా తిప్పలు వాడైతే ఒక్కొక్కటి ఒక్కొక్కటి అయితే వేసిన, ఎంత వేసినా అయితే ప్లేస్ అయితే సరిపోలేదు. ఒక్కొక్కటి ఒకదానిపైన ఒకటి అయితే వేసిన. ఇంకా ఎంతసేపటికి ఆరుతుందో చూడాలి. ఇంకానైతే మొత్తం అయితే చూడండి ఎట్లా ఒకదానిపైన ఒకటి అయిపోయినాయో. ఇక ఒక 3-4 అవర్స్ అయితే ఎండనైతే పెట్టిన. ఇక ఒక నిద్రనైతే తీసిన చూడండి, నా ఫేస్ అయితే మొత్తం మబ్బు మబ్బు ఉన్నది కదా.
ఇంకా పైకి వచ్చి చూసేసరికి అయితే ఫుల్ మొత్తం ఎండిపోయి ఉన్నాయి.
అసలు కొన్ని అంటే కొన్ని అయినాయి మంచిగా.
ఏంటి కరకరలాడుతూ అయితే ఉన్నాయి. ఇంకా ఏమున్నాయి మొత్తం అయితే లుంగి ఇంకా తీసుకోవాలంటే నాకు కాలు అయితే కాలిపోయినాయి. ఇక లోపలికి వచ్చి తీసుకుందామని అయితే తీసుకొని అయితే వచ్చిన. ఇంకా లోపలికి వెళ్ళి కొన్ని అయితే వేయించుకొని చూడాలి, టేస్ట్ ఎలా ఉంటుందో చూడాలి. నెక్స్ట్ షార్ట్లో అయితే వేయించినవి ఎలా ఉంటుందో అంటే మేము తిరుపతి వెళ్ళే ముందు అయితే ఫ్రై చేసి అది కూడా వీడియో పెడతాను. ఎట్లా అంటే ఎట్లా అయినా చాలా బాగుంటాయి. మీరు ఎప్పుడైనా ట్రై చేసి అయితే కామెంట్ చేయండి. ట్రై చేయకుంటే తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.